పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుగా తయారైంది ఇందూరు పెద్దాసుపత్రి పరిస్థితి. ఉన్న రోగాలతో వెళ్తే కొత్త రోగాలు తగులుకునేటట్టుంది. అందుకే మేము రాము బిడ్డో సర్కారు దవాఖానకు అంటున్నారు రోగులు. ఇంతకీ అక్కడ అంతా దారుణంగా ఉందా? Let's watch.
Nizamabad జిల్లా ఆసుపత్రి సమస్యలకు కేరాఫ్గా మారింది. ఇక్కడ నిత్యం పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు ఓపీ పేషెంట్లు వస్తూ ఉంటారు. ఇన్ పేషెంట్లు వందల్లో ఉంటారు. కానీ సిబ్బంది మాత్రం సరిపడా లేరు. మొత్తం రెండు వందల డెబ్బై ఒక్క పోస్టులు మంజూరు కాగా నూట ఒక్క మంది రెగ్యులర్ వైద్యులు మాత్రమే ఉన్నారు. నిజామాబాద్తో పాటు మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడకు పేషెంట్లు వస్తూ ఉంటారు. అద్దాల మేడ లాంటి ఏడంతస్తుల ఆసుపత్రిలో పైప్ లైన్ల లీకేజీలు, దెబ్బతిన్న కిటికీలు రోగుల్ని వెక్కిరిస్తూ కనిపిస్తాయి. మురుగునీటి కంపుతో కొత్త రోగాల భయం వెంటాడుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎటు చూసినా సమస్యలే.
ఇవాళ మరి ఆ రోజు ఏ టెక్నాలజీతో ఆసుపత్రి నిర్మాణం చేసినారో తెలియదు, కానీ ఇవాళ పైప్ లైన్ వ్యవస్థ కానీ మంచినీటి సౌకర్యం, నీటి సౌకర్యమే అసలు హాస్పిటల్లో లేదు. దాంతోపాటు పైప్ లైన్ వ్యవస్థ, ఇప్పుడు మరుగుదొడ్ల నుంచి బయటకు పోయేటటువంటి వాటరు వాడిన తర్వాత పైప్ లైన్ వ్యవస్థ సరిగ్గా లేకపోవటం వల్ల ఎక్కడికక్కడ పైపులు లీకేజీ కావటం, నీళ్లు పోసినా సరిగ్గా మరుగుదొడ్ల నుంచి పోకపోవటం, ఇలాంటి అనేక అవస్థల వల్ల రోగాలతో ఆసుపత్రికి వచ్చినటువంటి ప్రజలు మరింత రోగాన్న రోగాల బారిన పడేటటువంటి పరిస్థితులు నిజామాబాద్ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా బాగు చేయాలని, సంఖ్యను పెంచాలని, అదే రకంగా మిగతా ఆసుపత్రిని కూడా పలి పలిగిపోయినటువంటి అద్దాలు కానీ, ఆ చెట్లను కానీ, ఆసుపత్రి పరిసరాలను కూడా బాగు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నిజామాబాద్ జిల్లా కేంద్ర ఆస్ ఆసుపత్రిలో ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి అద్దాల మేడతో అందంగా తలతల్లాడుతున్నది తప్ప ఇందులో కనీసమైనటువంటి సౌకర్యాలు లేకపోవటం, అట్లాగే సరైనటువంటి సరిపడా సిబ్బంది లేకపోవటం, అదేవిధంగా ఈరోజు మందులు ఏ రకమైనటువంటి ల్యాబ్ టెక్ లేకపోవటం, ఈరోజు గుండె నొప్పితో పోతే కనీసం అక్కడ వైద్యం అందించలేనటువంటి ఒక పరిస్థితి ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నది.
ఆసుపత్రిలో ఇటీవల తొమ్మిది మంది ప్రొఫెసర్లను బదిలీ చేశారు. వారి స్థానంలో సగం మందిని మాత్రమే భర్తీ చేశారు. ఉన్న వాళ్లలో కొందరు సక్రమంగా విధులోకి రారు. బయోమెట్రిక్ హాజరు పెట్టినా వారి తీరులో మార్పు లేదు. కార్డియాలజీ విభాగంలో కోట్లు పెట్టి క్యాథలాబ్ సెంటర్ ఏర్పాటు చేసినా టెక్నీషియన్లు లేక ఉత్సవ విగ్రహంలా మారిపోయింది.
గవర్నమెంట్కి మనం డాక్టర్స్ రిక్రూట్మెంట్ చేయాలని ఆల్రెడీ మనం లెటర్ ఇచ్చినాము. So just waiting for their confirmation అండి. డాక్టర్స్ రిక్రూట్ అయితే we can start the services. మన నిజామాబాద్కి అండ్ చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్ ప్రజలకి అందరికీ ఈ సేవలు తొందరగా అందజేయవచ్చు if only the doctors recruitment happen. So దానికోసం వెయిట్ చేస్తున్నామండి. కన్సర్న్డ్ హయ్యర్ అఫీషియల్స్కి రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా రిక్రూట్ చేస్తే we can start this cath lab services.
ఆసుపత్రిని సందర్శించినప్పుడు ప్రభుత్వ పెద్దలు హామీలివ్వడం, తర్వాత మర్చిపోవడం సాధారణమైపోయింది. అందుకే ఈ ఆసుపత్రికి దిక్కుమొక్కు లేకుండా పోయిందని అంటున్నారు రోగులు. కోట్లు ఖర్చు చేసి కడితే ప్రయోజనం ఏంటి? సిబ్బంది లేకపోతే ట్రీట్మెంట్ ఎలా అని ప్రశ్నిస్తున్నారు.